ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ప్రార్థనా ధూపము అనే కార్యక్రమానికి మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. ఏదైనా అడగండి. నా చిన్నప్పుడు మునులను గురించిన కథలు నేను విన్నాను. వారు అడవులకు వెళ్ళి నిద్రాహారాలు మాని తపస్సు చేస్తే అప్పుడు భగవంతుడు వారికి ప్రత్యక్షమై నీకేం కావాలో కోరుకో అని అడిగేవాడట. అప్పుడు వారు తమకు కావలసింది భగవంతుణ్ణి అడిగేవారట. వాళ్ళు ఎంతో కఠోరమైన తపస్సు చేస్తే తప్ప నీకేం కావాలో కోరుకో అనే హామీ వారికి దొరికేది కాదు. ప్రియులారా, ఇవి కథలైనప్పటికీ ఈరోజు మనము తపస్సులేమీ చేయక్కర్లేకుండా దేవుడు మనకు ఉచితంగా ఒక వాగ్దానాన్ని ఇచ్చాడు. రెండవ కీర్తన 8వ చరణములో నన్ను అడుగుము అని దేవుడు మనలను ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఆ పిలుపులో దేవుని యొక్క ఐశ్వర్యము, మన యొక్క అవసరత రెండు కొట్టొచ్చినట్లు కనబడుతున్నాయి. మనము ఆయనను ఏదైనా అడగొచ్చు, ఆయన మనము అడిగిన దానిని మనకు అనుగ్రహిస్తాడు. 2006వ సంవత్సరములో జరిగిన ఒక అద్భుతాన్ని నేను ఈ మధ్యనే చదివాను. ఏంజెలా అనే ఒక ఆమె తన కుమారుణ్ణి పోగొట్టుకుంది. ఆమె కుమారుడు 3 నెలల క్రితం ఇల్లు వదిలి బయటికి వెళ్ళిపోయాడు. ఈ 3 నెలలు ఆమె టీవీల్లో, రేడియోలలో, వార్తాపత్రికలలో తన కుమారుని గురించి ప్రకటనలు చేసింది. అలాగే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు కూడా ఫైల్ చేయించింది. కానీ ఏమాత్రము ప్రయోజనం లేదు. తన కుమారుని యొక్క ఆచూకీని ఆమె కనుగొనలేకపోయింది. కనబడ్డ ప్రతి ఒక్కరిని తన కుమారుని యొక్క ఫోటో చూపిస్తూ ఆచూకీ కోసం అడగసాగింది. ఆమెకు చాలా మంది ఒకటే చెప్పారు, నీ కుమారుడు ఆత్మహత్య చేసుకుని ఉండుంటాడు, నీవు ఇక నీ కుమారుని గురించి వెతకటం అనవసరం అని చెప్పారు. చివరికి ఆమె ఒక రాత్రి ఉపవాసం ఉండి దేవునికి ఎలాగో ప్రార్థన చేసింది. ప్రభువా, నాకు నా కుమారుణ్ణి క్షేమంగా సజీవంగా ఉన్నట్లు తెలియచేయండి అని ప్రార్థించి అలసిపోయి పడుకుని పోయింది. ఆ రాత్రి ఆమెకు జ్యూరీ స్ట్రీట్ అనే వీధిలో నడుస్తున్నట్లు కలొచ్చింది. ఆ జ్యూరీ స్ట్రీట్లోనే తన కుమారుడు తనకు ఎదురై, అమ్మా, నీవు ఇక్కడికి ఎలా వచ్చావు అని అడిగాడు. అంతలో ఆమెకు మెలకువ వచ్చేసింది. ఉదయం లేచి ఇంటర్నెట్లో సెర్చ్ చేసింది, జ్యూరీ స్ట్రీట్ ఎక్కడైనా ఉందా అని. ఎక్కడ ఆ జ్యూరీ స్ట్రీట్ ఉన్నట్టుగా ఆమెకు కనబడలేదు. చివరికి ఆమె ట్రైన్ ఎక్కి సిటీకి వెళ్ళిపోయింది. ఆ సిటీలో జ్యూరీ స్ట్రీట్ కోసం అందరిని అడుగుతోంది. ఎవరు ఆమెకు అడ్రస్ చెప్పలేదు. చివరికి వెళ్ళి వెళ్ళి ఒక బెంచి మీద కూర్చుండిపోతే ఆమె దగ్గరకొచ్చి ఇద్దరు యవనస్తులు మాట్లాడుకుంటున్నారు. ఆ ఇద్దరు యవనస్తులలో ఒక వ్యక్తి మాట తన కుమారుని మాట వలె ఉంది. ఆమె తలెత్తి చూసింది. అతని భంగిమ కూడా తన కుమారుడు మాదిరిగానే ఉంది. వెంటనే ఆమె అన్నది, నీవు ఫిల్ కదా? వెంటనే అతడు తలెత్తి ఆమెను చూశాడు. కలలో ఏదైతే ప్రశ్నించాడో, అమ్మా నువ్విక్కడికి ఎలాగొచ్చావు?
ప్రియులారా, ఆమె తన కుమారుడైన ఫిలిప్పును ప్రార్థన ద్వారా పొందుకున్నది.
అసాధ్యం అనుకున్న వాటి విషయమై మనము ప్రార్థన చేసినప్పుడు ఆ అసాధ్యమైనవే మన కళ్ళెదుట ప్రత్యక్షమవుతాయి. ఈరోజు దేవుణ్ణి అడగటానికి అనేక మంది సంకోచిస్తున్నారు. లూకా సువార్త 11వ అధ్యాయం 9వ వచనంలో, అటువలే మీరును అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వానికి ఇయ్యబడును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను అని మన ప్రభు సెలవిస్తున్నారు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, మీ అవసరాలను గురించి ప్రభువుని అడగండి. తప్పకుండా మన ప్రభు మనము అడుగు వాటి నెల్లను మనకు అనుగ్రహించే శక్తిమంతుడై ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. అడుగుడి మీకియ్యబడును అని మీరు మాకు అభయం ఇచ్చారు. ఈ మాటలు వింటుండగా మా వీక్షకులు వారి యొక్క అవసరాల కొరకు నిన్ను ప్రార్థించి నీ నుండి జవాబును పొందుకునే కృపను దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.